తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడి తండ్రి, నేటికి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని సంతోషం బట్టి కృతజ్ఞత స్తోత్రలయ్యా. ఈ సమయంలో మా తండ్రి మీ కుమారుడైన క్రీస్తు ప్రభు ఈ భూలోకానికి ఎందుకు పంపించారో కొద్ది మాటలు ఆలోచిస్తూ ఉండగా సమయోచితమైన మీ ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మిక అర్థం చేసుకుని మీ చిత్తానుసారం మీ మధ్య నడుస్తూ మీ దీవెనలకు పాత్రలు ఉండే కృపనిమ్మని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ఈ సమయంలో మరి లెంట్ డేస్ గురించి మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం కదండి. దానిలో భాగముగానే మరి యేసుని గూర్చి నువ్వేమనుకుంటున్నావు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటానికి ప్రయత్నించేద్దామండి. ఎందుకంటే యేసు పుట్టుక పరిశుద్ధమైనది మనందరికీ తెలుసు. ఈ లోకన కన్యమరి గర్భన పరిశుద్ధాత్మ వచ్చినది తెలుసు. ఆ పరిశుద్ధుడిగా పుట్టినటువంటి ఆ యేసు ఎందుకు బాప్తిసం పొందవలసి వచ్చింది ఏమండి? తదుపరి రెండో మాటగా ఎందుకు ఆయన నలభై దినాల అరణ్యంలో మరి సాతాను చేత శోధింపబడవలసి వచ్చింది ఏమండి? ఇకపోతే ఆయన అద్భుతాలు ఆశ్చర్యకార్యాల ద్వారా, ఆయన బోధల ద్వారా ఎందుకు ప్రజలు అన్నీ పొందుకొని ఆయన మీద రివర్స్ అయి ఆయన్ని శిలువ మరణానికి అప్పగించి ఘోరాతి ఘోరంగా ఎన్నో శ్రమలు ఇబ్బందులు పడుతూ ఆ కల్వరి శిలువలో యేసు ప్రభు ఎందుకు చనిపోవలసి వచ్చింది అనే విషయాలన్నీ మనము ఒక్కటొక్కటిగా సీరియల్గా మాట్లాడుకుంటున్నాం కనుక దానిలో భాగంగానే మరి యేసుని గురించి నువ్వేమనుకుంటున్నావు, ఎందుకు వచ్చాడో తెలుసా అని ఒక మాట అండి. కనుక కనుక మొదటి మాట మనం చూసినట్లయితే ప్రియమ దేవుని పిల్లలారా, యేసు ప్రభుని గురించి మత్తయి గారు ఏం చెప్పారు ఒక మాట మనం చదువుకుందాం. చక్క చక్క రెండు మాటలు అండి, రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. ఇది పుట్టుకను గురించి ఆయన వ్యక్తిత్వాన్ని గురించి ఎన్నో పర్యాయాలు మనం విన్నాం కనుక క్లుప్తంగానే చెప్తానండి. చూడండి, మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుతున్నానండి. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు వనెను. అంటే ఇది మనందరికీ తెలుసండి, ఇమ్మానుయేలుగా మన తోడుంటాడు అన్న సంగతి తెలుసు. అంటే యేసు ప్రభు పుట్టక క్రితమే ఆయన గురించి ఎక్కడ పుట్టాలో, ఎవరి గర్భాన పుట్టాలో, ఎందుకు పుట్టాలో, ఏం చేయాలో, ఎలా చనిపోవాలో, ఎలా తిరిగి పరలోకానికి వెళ్ళాలో, ఏం చెప్పాలో అన్నీ కూడా క్రీస్తు ప్రభు జీవితం అంతా కూడా ముందుగానే ప్రవచింపబడి ప్రియదేవుని ఒక షెడ్యూల్ ప్రకారంగా మరి తండ్రిని దేవుడు ఆయా కాలానుగుణంగా అమలుపరిచినట్లుగా మనకు కనబడుతుందండి. ఇది ఆటకాయతనంగానో లేదా హఠాత్తుగా జరిగినో పరిణామం మాత్రం కాదండి. వందల సంవత్సరాల క్రితమే ఆయన ఇలా పుట్టాలి అన్నదాన్ని నెరవేర్చబడటానికి ఆయన ఇప్పుడు ఇక్కడ మత్తయి గారు చెప్తున్న మాట, ఆయమే ఒక కుమా ఆమె కుమారుని కంటుంది, తన ప్రజల పాపముల నుండి ఆయన విడిపిస్తాడట. అంటే రక్షకుడిగా, పాపం నుండి విమోచించేటువంటి రక్షకుడిగా, మరి ఆ రక్షకుడు అర్థం ఇచ్చేటువంటి పేరు కూడా పెట్టండి అని పుట్టక ముందే ఆయన పేరు కూడా నామకరణం ఇలా చేయాలని కూడా చెప్పి చెప్పని మాట. మాటగా చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, అదే ఆ మత లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవచనంలో ఏం చెప్తున్నాడంటే, మరి నశించిన దానిని పంతొమ్మిదో అధ్యాయము పదవచనంలో ఏమంటున్నాడంటే, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను. ఎవరంట? మనుష్య కుమారుడు. యేసు ప్రభుకి దావీదు కుమారుడని, అబ్రహాం కుమారుడని, మనుష్య కుమారుడని, దేవుని కుమారుడని, మరియ కుమారుడని, అందరికీ కుమారుడే. అన్నీ కరెక్టే ప్రవచనం ప్రకారం, ఏది తీసివేయటానికి అవకాశం లేదు. కనుక ఇక్కడ మనుష్య కుమారుడిగా భూలోకానికి వచ్చింది ఎందుకు అని అంటే నశించిన దాన్ని వెతక రక్షించు. ఒక మాటగా చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, ఇదే మాట అపొస్తలుడు పౌలు గారు ఆ యేసు ప్రభువుని గురించి చెప్తున్న మాట ఏంటంటే, మరి మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనంలో చెప్పబడుతున్న మాట ఏంటో ఆ మాటకు చదువుతాను చూడండి. కొన్ని మాటలు నేను చదువుతానికేనండి, పెద్ద వివరించను, మీ మనందరికీ తెలిసిన మాటలు ఇవి. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం అండి. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారముకు యోగ్యమైనదినై ఉన్నది, అట్టి వారిలో నేను ప్రధానుడను అంటున్నాడు. అంటే ఇక్కడ మనకు కావాల్సిన ఇంకో మాట ఏంటంటే, పాపులను రక్షించడానికి, మరి నశించిపోతున్నటువంటి వారిని రక్షించడానికి యేసు లోకానికి వచ్చాడు అనని పౌలు గారు కూడా చెప్తున్నారు. తర్వాత మొదటి యోహాను రాసిన పత్రిక మరి మూడో అధ్యాయము, మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చెప్తున్న మాట ఏంటంటేనండి, మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం, అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు కనుక పాపం చే ప్రతివాడు అపవాది సంబంధి, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఆయన ఎందుకు వచ్చాడంటే అపవాది క్రియలు లయం చేయటానికి. అంటే పాపంతో ఉన్నటువంటి వారు చనిపోతున్నారు, వెతికి రక్షించటానికి రక్షకుడిగా యేసు ఈ లోకానికి వచ్చాడు. అట్ the same time సాతాను క్రియలు కూడా లయం చేయటానికి వచ్చాడని యేసు ప్రభు పుట్టి చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆనాటి ప్రజలతో ఈ మాటలు చెప్తున్నారు.
ఏమండి? కనుక మరొక మాటగా చూస్తే ప్రియ దేవుని పిల్లలరా, ఇంకా పౌలు గారు అంటారు, ఆయన వచ్చిన సందర్భాన్ని బట్టి ఆయన తను తాను రిక్తునిగా చేసుకొని దేవునితో ఉండే సమానమైనటువంటి భాగ్యమని ఎంచుకొనక తను తాను రిక్తునిగా చేసుకుని తగ్గించుకుని వచ్చాడు అని ఫిలిప్పీ పత్రిక రెండు ఐదు ఆరు ఏడు ఎనిమిది వచ్చినలో మనకు కనపడుతుందండి. ఇంకా తర్వాత మీరు గమనించినట్లయితే ప్రియ దేవుని పిల్లలరా, మార్కు సువార్త పది నలభై నలభై ఐదులో ఆయన విమోచన క్రయధనముగా మనల్ని విమోచించట, పాపానికి విమోచన ఆ చెల్లించడానికి యేసు వచ్చాడని మనకు అక్కడ చెప్పబడుతుందండి. ఇంక తర్వాత చూస్తే అపోస్తుల మరి లూకా గారు ఏమంటారంటే, యేసు నామం నందే తప్ప రక్షణ ఎక్కడ కూడా లేదు. ఇలా ఎన్నో విషయాలు మనకు కనపడతాయండి. ఇక యోహాను సువార్త నాలుగు నలభై రెండులో అంటే లోక రక్షకుడిగా ఉండటానికి తండ్రి ఆయన్ని పంపించాడన్నట్లుగా. ఇలా ఈ మాటలన్నీ ఇప్పుడు నేను ఎందుకు చెప్పానంటే, యేసు ప్రభు మరణం తిరిగి లేచిన తర్వాత ఆయనను గురించి ఈ విషయాలు లోకానికి మరి తెలియపరిచారు. అదే సువార్త. ఆయన మరణాన్ని, ఆయన పునరుద్ధానాన్ని, ఆయన తిరిగి లేచి పరలోకానికి మళ్ళీ రానై ఉన్నాడు అనే భాగంలో, అంటే ఆయన మరణ పునరుద్ధానం తెలియపరచడమే సువార్త అని మనందరికీ తెలుసు. కనుక ఇది ఆయన రాకను రావటానికి కారణము ఇది అని శిష్యులు చెప్పిన మాట. ఇక యేసు ప్రభు పుట్టినప్పుడు కూడా నేను ఎందుకు పుట్టానో తెలుసా, నేను ఎక్కడి నుండి వచ్చినా తెలుసా, నన్ను ఎవరు పంపించారో తెలుసా, నేను చేస్తున్న పనులను ఎవరియో తెలుసా, నేను రావటానికి కారణం ఏంటో తెలుసా అని నా తండ్రి నా తండ్రి నా తండ్రి పంపించాడు అని చెప్తాడండి. సరే, వాటిలో ఒక భాగంగా మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనంలో ఏముందంటే, ఆ యేసు ప్రభు స్వయంగా చెప్తున్న మాట ఏమని, అయితే నేను పాపులను పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు, కనుక కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరనను, వాక్యం ఏం వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడని ఆ పరిశీలన శాస్త్రం చెప్పాడు. ఏమండి, నేను పాపులను పిలువచ్చానని ఆయన అంటున్నాడు. కనుక వచ్చింది ఎందుకు కనుక ఆ పాపుల కొరకే ఆయన ఏం చేశాడు, త్యాగం చేశాడు యేసుప్రభుల వారు. ఇంకా తర్వాత ఇంకో మాటకైతే లూకాసువార్త ఐదు ముప్పై ఒకటి అంటాడు, పాపులను మారు మనసు పొంద పిలుస్తూ ఉన్నాను అని అంటాడు. ఏమండి, మారు మనసు పొంద పిలుస్తున్నాను. ఇంక యేసుప్రభు ఇంకో మాట ఏమన్నాడంటే, ప్రియమైన దేవుని పిల్లల, మత్తయి సువార్త పది ముప్పై నాలుగులో ఓ చక్కటి మాట చెప్తాడు. ఆయన చెప్పిన మాట అండి, నేను ఎందుకు వచ్చాను, ఏం చేయటానికి వచ్చాను అని చెప్పిన మాటలుగా, ఒకటేమో పాపులను పిలువ వచ్చానని చెప్తుంది, రెండో మాటగా భూమి మీద సమాధానం చేయవచ్చిన నాకు తలంచొద్దు, ఖడ్గమునే వేయట వచ్చాను అంటాడు. ఇంకో మాట ఇంకోటి ఏంటంటే, నేను విరోధం పెట్టవచ్చుతని అని అంటాడు. ఎందుకంటే యేసుప్రభుని ఎవరైతే అంగీకరిస్తారో ఏమండి, వాళ్ళ ఇంట్లోనే అంతవరకు ప్రేమతో ఉన్నటువంటి పిల్లలు పరిస్థితుల మధ్య ఏమవుద్ది, విరోధాలు పెరిగిపోతాయి, మనందరికీ తెలుసు. కనుక అది వివరణ పక్క పెడదాం. ఇంకా తర్వాత యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఏళ్ళు అంటాడు, నేను సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వటానికి నేను పుట్టి తిని వచ్చి తిని.
సత్యమును గురించి సాక్ష్యం నేను వచ్చాను అని అంటున్నాడు. దేవుని యొద్ద నుండి నన్ను నన్ను దేవుడు నన్ను పంపించాడు అని అని యేసు ప్రభు చెప్పినటువంటి ఈ నాలుగైదు వచనాలు మనకు కనబడుతుంది. కనుక ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, చనిపోయి తిరిగి లేచిన తర్వాత మ మరణించి అంటే నశించడానికి అదే రక్షణకు వచ్చారు. నేను పాపులను పిలవచ్చాను, పాపుల కొరకే ఆయన ఏం చేసిందంటే తన ప్రాణాన్ని అర్పించినట్లుగా మనం శిలువలో మనం చూస్తూ ఉంటాం జరబై రోజుల్లో. ఇకపోతే ఈ విధంగా ఆయన వచ్చి సత్యానికి సాక్ష్యం ఇస్తున్నా, ఆ పాపుల రక్షణకు వచ్చాడని లోకంలో చెప్తున్నా, ఆ యేసుప్రభు బ్రతుకున్న ఆనాటి కాలంలో యేసుప్రభు ఎవరికి అర్థం కాలేదండి, ఎవరికి అర్థం కాలే. యేసుప్రభు సముద్రం మీద ఉన్నప్పుడు ఆ తుఫాను గద్దించినప్పుడు శిష్యులకే అర్థం కాలే. మూడున్నర సంవత్సరాలు ఆయనతో తిరుగుతూ ఉన్నటువంటి శిష్యులకి అర్థం కాలే. ఆయన ఈయన ఎవరో, గాలి సముద్రము ఈయన మాటకి లోబడుచున్నది అని అంటారండి. ఆ మాట చదువుతున్నాం చూడండి, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడు. ఆ మనుషులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రం లోబడుచున్నవని చెప్పుకొనిరి. వాళ్ళకి అర్థం కాలే. ఇంకా మనం కాస్త ముందుకెళ్తే ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభు ఆ యెరూషలేము మందిరములో వెళ్ళినప్పుడు ఆ యెరూషలేములో అంటే గాడిద మీద మరి రాజుగా హోసన్నా జయం జయమంటూ తీసుకుని వెళ్ళిన సందర్భంలో ఆ మందిరంలో జరుగుతున్న సంఘటనలో ఆ చేసిన కార్యాలను బట్టి అక్కడ ఏమంటున్నారంటే, ఈయన ఎవరో, మత్తయి సువార్త ఇరవై ఒకటి పదండి, ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. ఈయన ఎవరో ఇంత గొప్ప కార్యాలు ఎందుకు చేస్తున్నాడు అనుకుంటూ కలవరపడ్డారట. సరే, ఇంకా మనం చూసినట్లయితే మత్తయి సువార్త పదహారు అధ్యాయం చూసుకుంటే ఆ పిలుపు దాని కైసరికి వెళ్ళినప్పుడు ఈ యేసు ప్రభుకే డౌట్ వచ్చింది. అసలు ఏమనుకుంటున్నారు నా గురించి, అసలు ఏమనుకుంటున్నారు అని ఆయన అడిగితే శిష్యులు అడుగుతారు, అసలు నా గురించి ఏమనుకుంటున్నారంటే ఒకడు ఏలియా అని, ఒకడు యోహానని, ఒకడు ప్రవక్తలు ఒకరని అని ఈ విధంగా రకరకాల ఆన్సర్ చెప్పారు. అంటే యేసు ప్రభు ఎవరూ అర్థం కాలే, ఏమండి, శిష్యులకు అన్నట్టు కూడా అర్థం కాలేదు. సమరస్త్రీ అయితే ప్రవక్తగా మెస్సయ్యగా గుర్తించింది అన్నట్లుగా మనకి లేఖనంలో మనకు కనబడుతుంది. ఇక మతాధికారులు అంటావా, మత్తయి సువార్త పది పద్దెనిమిది అంటారు, మతాధికారులు అంటావా, దెయ్యాలు నిలగొడితేనే దెయ్యాలకు అధిపతి, తింటుంటేనే తిండిపోతూ త్రాగుబోతూ అంటూ ఆయన మీద నేలాప నిందలేశారు. నువ్వు తిండిపోతువి, త్రాగుబోతువి, తిరిగిపోతువి అన్నారు. ఇక ఇంటి వరకు అయితేనే వీనికి మతి చెల్లించింది అన్నట్లుగా లో మార్కు సువార్త రెండవ అధ్యాయం మనం చూస్తూ ఉంటాం. ఇంకా అలాగే కదండి, ఇక ఈయన అద్భుత కార్యాలు చేసి ఈయన ఆ ఆ యూదయ ప్రాంతానికి వచ్చినప్పుడు, గలిలయకు వచ్చినప్పుడు ఇక్కడ చేసే కన్నా ఆ గలిలయకి వెళ్ళి చేసుకోవచ్చు కదా అని అంటారు యోహాను సువార్త ఏడో అధ్యాయం. ఆఖరికి పుట్టిన సందర్భాన్ని మనం చూస్తే ఆయన ఇంటి వారే ఆయన అందు విశ్వాసం ఉంచలేదు, అంటే ఆయన ఎవరు పట్టించుకోలేదు. కనుక ప్రియదేని ఈ విధంగా ఆయన ఎవరికి అర్థం కాలేదు. అర్థం కాకపోయినా ఆయన కార్యాలు చేసుకుంటూ వస్తున్నాడు. ఈ కార్యం అన్నీ కూడా ఎందుకు చేసుకుంటూ వచ్చాడు? అందుకే అర్థం కాలేదు కనుకనే యేసు ప్రభుని ప్రియదేవుని పిల్లలరా, ఆయన మావాడు కాదు అని కల్వరి శిలువలో దారుణాతి దారుణంగా ఘోరముగా ఆయన శిలువ మరణానికి అప్పగించి యూదులు యూదులైన వారందరూ మతాధికారులు ఆ రోమ ప్రభుత్వ అధికారులకు అప్పగించి సిలువను సిలువకు అప్పగించి మరణింపచేశారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వచ్చింది ఎందుకు? తండ్రి కూడా చెప్పాడు ఏమని, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు ఆనందిస్తున్నాను అని ఈ లోకం పంపించినప్పుడు బాప్తిస్మ సమయంలో కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మూడు మాటలుగా నేనైతే చెప్పానండి. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఆ శిష్యులైనటువంటి వారు పౌలు గారు వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఆయన ఎందుకు వచ్చాడో స్పెసిఫిక్గా వారు చెప్పారు. యేసు ప్రభు బ్రతుకున్నప్పుడు కూడా ఆయన ఏం చెప్పాడంటే, నేను పాపులను పిలువ వచ్చాను, సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాను, నా తండ్రిని గురించి, నా తండ్రి పనుల మీదే ఉండాను, నా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నాను, ఇదిగో నాకు నాకు తండ్రి అప్పగించిన పని అంతా కూడా కంప్లీట్ చేశాను అని అంటూ తండ్రి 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 ఆయన నాతో ఉండి మాట్లాడిస్తున్నాడు, నా ద్వారా చేయిస్తున్నాడు, నేను ఆయనకి కుమారుణ్ణి, ఆయన నాకు తండ్రి అంటూ ఆయన చెప్పిన ఎన్నో సందర్భాలు యోహాను సువార్తలో మనకి కోకొల్లలు కనపడతాయి. వాటిలో కొన్ని మాత్రమే జ్ఞాపకం చేశాయి. ఈ రెండిట్లో లోకంలో ఆయన ఉన్నప్పుడు జరిగినప్పుడు కూడా ఆయన రక్షకుడు అని చెప్తూ ఉన్నా చెప్తూ ఉన్నా ఇదిగో ఆయన మాత్రం ఎవరికి అర్థం కాల. అందునిమిత్తమే యేసు ప్రభుని ఏం చేస్తే తెలుసా, మరి ఘోరతు ఘోర సిలువకు అప్పగించి మరణింపచేశారు. ఇవన్నీ కూడా ఇట్లా జరగటానికి ఇదంతా కూడా ప్రవచన నెరవేర్పు, ఆ భాగంలోనే అది జరిగింది. కనుక ఆయన ఎందుకు వచ్చాడు అని అంటే మనం ఏమై ఉన్నామో చెప్పటానికి, మనం ఏమై ఉన్నామో, మన కళ్ళంటే కన్నీరు ఎందుకు వస్తుందో, మన స్థితిగతులు ఎందుకు ఇలా దారుణంగా అయిపోయావు, మీరు చేస్తున్నది తప్పు, మనసు మార్చుకోండి, ఇదిగో మనసు మార్చుకుని నా యొద్ద నేర్చుకుని నా దగ్గరకు రండి, నా మాట వినండి, మీరు బ్రతుకుతారంటూ ఎన్నో బోధలు చేస్తాడు. కనుక ఈ సమయంలో యేసు ఎందుకు వచ్చాడు అంటే కొద్ది మాటలు మీకైతే జ్ఞాపకం చేస్తాడు. మాటలోని పరమార్థాన్ని గమనించి యేసు ఇందుకే వచ్చాడు కనుక ఆ వచ్చిన ఆయన పుట్టిన తర్వాత ఇక రేపటి కాలం ఎందుకు ఆయన పరిశుద్ధుడిగా పుట్టినట్టు బాప్తిసం తీసుకోవలసి వచ్చింది, అక్కడ నుండి ఎందుకు ఇక శ్రమలు ఆ అరణ్యంలో ఎందుకు శోధింపడ్డాడు అనే విషయాలు కొన్ని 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 క్లుప్తంగా ముందుకెళ్ళటం ప్రయత్నించారు. దేవుడి చిన్న మాటలు దీవించును. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీ కుమారుడైన క్రీస్తు ప్రభుని ఎందుకు లోకాన్ని పంపించారు? కొద్ది మాటలు మేము ఆలోచించాం. మరి కొద్ది మాటలు నాయన నీ బిడ్డలు మేమందరం ఆలోచించుకుని ఆధ్యాత్మిక స్థిరపడి బలపరచబట్టని మమ్మల్ని అందరూ దీవించుమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.